హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో ఎప్పుడూ చేసుకునే కూర అయినా ఇవాళ కొద్దిగా డిఫరెంట్గా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసారు కదా, పావు కేజీ వరకు తీసుకున్నానండి వంకాయలు. అలాగే నాలుగు మీడియం సైజు టమాటాలు తీసుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. వంకాయని ఇలా కట్ చేసుకొని ఒక బద్దని నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలండి. మీకు ఎలా వీలైతే అలా కట్ చేసుకోండి. కొద్దిగా సన్నగా అయినా కట్ చేసుకోండి, ఈ విధంగా పొడవుగా అయినా కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మొత్తము కట్ చేసుకున్న తర్వాత ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే మనకి కరుణెక్కువ అంటారండి మా సైడు. అంటే కొద్దిగా నస నసగా ఉంటాయి కదండి, కట్ చేసి అలానే పక్కన పెడితే అలాగే కలర్ కూడా మారుతుంటాయి వంకాయలు. అలా కాకుండా ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నట్లయితే మనకి చేదుగాను ఉండదు, అలాగే కలర్ కూడా మారదండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. టమాటాలు కూడా శుభ్రంగా కడిగి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా చింతపండు అండి. చింతపండు ఆప్షనల్, మీకు పులుపు కావాలంటే వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, రుచికి సరిపడినంత ఉప్పు, మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి. ఇంత తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా డిఫరెంట్గా చాలా కమ్మగా చేసేసుకుందాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత వంకాయ ముక్కలు మనము కట్ చేసి పెట్టుకున్నాం కదండి, నీళ్ళన్నీ వడగట్టుకొని ముక్కలన్నీ వేసుకొని ఒక రౌండ్ వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల ముక్క నూనెలో వేగుతుంది కాబట్టి చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి, కొత్తగానే ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సిమ్లోనే మాడకుండా ఈ వంకాయ ముక్కలన్నీ వేయించుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే విధంగా వేయించుకోవాలండి ముక్కలు. మాడకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదా, చక్కగా వేగిపోయాయి. మాడకుండా వేయించుకుంటే కూర అనేది చాలా బాగుంటుందండి. చపాతీ, రోటీ, పుల్కా, వేడి వేడి అన్నంలోకి కానీ రాగి సంగటిలోకి కానీ చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. వేయించుకునేటప్పుడే కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకొని వంకాయ ముక్కలు వేయించుకున్నట్లయితే మంచి ఫ్లేవర్తో చాలా కమ్మగా ఉంటాయండి ఈ వంకాయ ముక్కలు. మీరు ఇలానే కొద్దిగా కొబ్బరి కారము, ఉప్పు కూడా వేసేసుకొని వేపుడులాగా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. చూసారు కదా, ముక్కలన్నీ వేగిపోయాయి, తీసి ప్లేట్లో పెట్టేసుకున్నాను. అదే ఆయిల్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా వేయించుకోవాలి. ఇందులో కూడా కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి. మనం వంకాయ ముక్కలు వేయించుకునేటప్పుడు ఆయిల్ వేసాం కదండి, అదే ఆయిలే ఈ కూరకు మొత్తానికి సరిపోతుందండి. మాడకుండా వేయించుకోవాలి. చక్కగా ఉల్లిపాయ కూడా వేగిపోయిందండి. కలుపుకుంటూ వేయించుకోవాలి. మాడకుండా ఈ విధంగా వేయించుకున్నట్లయితే కూర కూడా చాలా కమ్మగా ఉంటుందండి. చక్కగా వేగిపోయేసింది. ఇప్పుడు ఇందులో మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకుందాము. టమాటా ముక్కలు వేసేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు త్వరగా మెత్తబడాలంటే కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. రుచికి సరిపడినంత ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసి ఒకసారి మొత్తము కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని టమోటాలు మెత్తబడే విధంగా ఉడికించుకోవాలి. మాడకుండా మూత పెట్టేశాను. చూసారు కదా, చక్కగా వేగిపోయాయండి టమాటాలు. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇది కొద్దిగా కలిసిన తర్వాత టీ గ్లాస్ మోయిను నీళ్ళు వేసుకోవాలండి. మనకి కూర కొద్దిగా చిక్కగా కావాలంటే నీళ్ళు కొద్దిగా తక్కువ వేసుకోండి. మనం ఆల్రెడీ వంకాయ ముక్కలన్నీ వేయించుకున్నాం కాబట్టి పెద్దగా ఉడికే పని ఉండదండి. ఎక్కువ ఉడికిందంటే మెత్తగా అయిపోతాయి ముక్కలు. ఇంకాస్త నీళ్లు వేసుకుందాము. నీళ్లు వేసేసి మూత పెట్టేసుకోవాలి. చూసారు కదా, చక్కగా దగ్గర పడిందండి కూర. ఒకసారి మొత్తము కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో మనము ముందుగా వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కలు మొత్తం వేసేసుకొని కలుపుకోవాలండి. చాలా బాగుంటుందండి ఈ కూర. మీరు చింతపండు పులుసు కావాలంటే వేసుకోండి, లేకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చింతపండు వేయకున్నా కూడా చాలా బాగుంటుందండి. మీకు పులుపు కావాలంటే కొద్దిగా చింతపండు వేసుకోండి. వంకాయ ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు పులుసు వేస్తున్నాను. పుల్లగా కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా చింతపండు పులుసు వేసుకోండి. కొద్దిగా కమ్మగా పులుపు తినని వాళ్ళు అలానే వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
చింతపండు పులుసు వేసిన తర్వాత మూత పెట్టి ఇంకొక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యే విధంగా కూర సన్న సెగ పైన ఉడికించుకోవాలి. చూసారు కదండి, కూర అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. Thank you.